SVAK ఛానల్కు స్వాగతం. నా పేరు సాయికృష్ణ. నేను జగిత్యాల జిల్లా జగిత్యాల మండల్ వాసిని. నా మనవి ఏమనగా, నాకు పాప పుట్టింది. ఆ పాప బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల కరీంనగర్ నుంచి హైదరాబాద్ రెయిన్బో హాస్పిటల్కి వచ్చినాం. నాకు ఒక 15 నుంచి 16 లక్షలు ఖర్చు అయింది. దానికి ఇల్లు అమ్మినాం, బంగారం అమ్మినాం. మా దగ్గర ఎలాంటి ఆస్తులు ఏమి లేవు. మన కుల బంధువులందరూ నాకు ఎంతో కొంత సాయం చేసి అందరూ నాకు ఆదుకోవాలని మన కుల బంధువులందరికీ నేను విన్నపిస్తున్నాను. మాది ఆరెకటిక సంఘం, జగిత్యాల.
ఇంటి పేరు?
గోగికర్ సాయికృష్ణ.
మీరేం పని చేస్తారు?
నేను చికెన్ సెంటర్లో పనిచేస్తాను.
ఎన్ని సంవత్సరాలు పని చేస్తారు అక్కడ?
నేను 2 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
అంతకుముందు mutton shop.
Mutton shop. Mutton shop ఎందుకు తీసేసారు?
మటన్ షాప్ కొన్ని అప్పుల వల్ల.
లాస్ వల్ల, లాస్ అయింది.
లాస్ అవ్వడం వల్ల.
Okay, thank you. Okay, right.